అయితే నవ్వి అయితే రెడీ అయిపోయింది. చక్కగా చీర కట్టుకున్నాను నీట్గా. అలాగే బుజ్జిగాడు ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి పని కూడా తొందర తొందరగా మార్నింగ్ అయిపోతుంది, అందువల్ల చీర కట్టుకున్నాను. ఎలాగుంది?
హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో గెస్ చేయండి. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ పిక్కల్ని ఏమంటారో తెలుసుకోవాలి అని అంటే కంప్లీట్ వీడియో చూడండి. అలాగే మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవైతే చాలా బాగుంటాయి, గెస్ చేయండి. వీడియో అయ్యేలోపు చూడండి.
Hi, good morning, welcome back to Dharma క్రియేషన్తో నోహి. మా ఆయన అయితే క్యారెట్ కట్ చేస్తున్నారు బుజ్జిగాడికి నాకు కలిపి. ఒక నోహి కూడా కట్ చేస్తున్నాడు అంటే చెప్పమన్నాడు వాడు, అందుకు చెప్తున్నాను. నోహి కట్ చేస్తాడా చెప్పు, ఏం చేస్తావు? ఇదిగోండి
కట్ చేస్తుందా? హాయ్ చెప్పు.
అది కట్ చేయాలంటే ఇదిగోండి బీరకాయలు పోతేనే కొద్దిగా అలాగా ఒక్కొక్కసారి కరెంట్ పోవడం అయితే బూజు పట్టేస్తున్నాయి, అందుగురించి వండేస్తున్నాను మా ఆయనకి బీరకాయ ముందు. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కట్ చేస్తాను ఇలాగా. ఇదిగోండి వాళ్ళిద్దరు చేసిన క్యారెట్ ముక్కలతోని ఇవ్వకంటే వాళ్ళిద్దరు ఆట చూసారా, పాడైపోతుంది. అది చెప్తున్నా పాడైపోతే అయిపోని ఉప్పేసి కడిగేదువు, మేము ఆడుకుంటాము ఇవ్వను అంటున్నారు ఇద్దరును.
ఓ బుసే ఏ బుసే బుసే. నవ్య కొల్లిపోతుంది చూడండి, మా ఇద్దరం ఆడుకుంటుంటే వాళ్ళిద్దరు ఒక పార్టీ అయిపోయిందని చెప్పి. అమ్మో అమ్మ అమ్మ గొచ్చిపోతుంది.
అమ్ము నాయను లాలా లాలా లా తప్పెళ్ళను క్యారెట్లు అన్నీ లారీలోకి వేసుకున్నాడు వాడైతే. చిన్న లారీలోన ఇంకా పెద్ద లారీలోన వేసుకున్నాడు. ఏటొద్దు.
తర్వాత అలా
ఇంకోండి మా ఆయన ఎంత మంచివారో, చక్కగా పెరుగన్నము, ఒకవైతే మా అమ్మమ్మ చేసిన అప్పడాలు, మా అమ్మమ్మ చేసిన పిండొడాలు, వాటర్ బాటిల్ పక్కన పెట్టుకొని బుద్ధిగా కూర లేకుండా అడ్జస్టబుల్గా తినేస్తున్నాను.
కూర లేకపోయినా తినేస్తాను. వారం రోజులు బట్టి కూర లేదు ఏట్లేదు, అప్పడాలు పిండాడు గడిపేస్తారండి.
మధ్యాహ్నం పెడుతున్నాను కదా కూర, కూర అన్న కలిపి పెడేస్తున్నాను.
అవును మరి.
అయితే నవ్వి అయితే రెడీ అయిపోయింది. చక్కగా చీర కట్టుకున్నాను నీట్గా. అలాగే బుజ్జిగాడు ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి పని కూడా తొందర తొందరగా మార్నింగ్ అయిపోతుంది, అందువల్ల చీర కట్టుకున్నాను. ఎలాగుంది? ఇది మ్యాచింగ్ లేదు అనుకోకండి, నేను కుట్టుకుంది నా చేతులతో. కోచింగ్ సెంటర్కి వెళ్ళాక ఇంకా కొంచెం ఏమేమైనా టిప్స్ మర్చిపోయినవి అవి గుర్తుపెట్టుకొని, మేడం నేర్పించినవన్నీ టిప్స్ గుర్తుపెట్టుకొని అవన్నీ కుట్టుకున్న బ్లౌజ్ ఇది. ఎలా కుట్టుకున్నానో మీరు కామెంట్ చేయండి. బ్యాక్ అయితే నేను జాబ్ పెట్టలేదు, ఎందుకంటే వీడియో తీసిన లేరు కాబట్టి. ఓలే ఇది కుట్టుకున్నాను నేను, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే, నేను వేసుకున్నాను అందుగురించే. దీనికి మ్యాచింగ్ లైట్గా అయింది, చిన్న బ్లూ ఉందని వేసుకున్నాను, కానీ కరెక్ట్గా ఈ వీడియోలోకి మాత్రం అందంగా చక్కగా కనిపిస్తుంది. బుజ్జిగడ అయితే టిఫిన్ తినేసాడు, ఇప్పుడైతే నేను తినాలి. ఇంకేంటంటే అట్టు తిన్నా అన్నాడు, ఇడ్లీ తింటాను అన్నాడు. గబగబా చేసి పెట్టేశాను ఆడికి. మా ఆయన అయితే పెరుగన్నం తినేసి వెళ్ళిపోయారు. నేను తినలేను, తెల్లారింటికి తిన్నాను అనుకో ఇంక బజ్జోడమే, ఇంకేం ఉండదు. ఇంకా దేవుడి పని లేదు. రేపు క్లీనింగ్ ఉంది ఇల్లు, రేపు శుక్రవారం బుజ్జిగడికి స్నానం చేయించి వచ్చి అన్నారు మామగారు. అందుగురించి ఇంక ఎంత పని ఉందంటే రేపు హడావిడి మామూలుగా లేదు. నా డ్రెస్ కుట్టుకొని అన్న చాలా హ్యాపీ అనిపించింది. మీరు బాగుందంటే కొంచెం నాకు సంతోషంగా ఉంటుంది. చీరలు ఎలాగొన్నాను ముందు చెప్పండి, ఓకేనా? కుట్టుకున్నది నవ్య లేదా కామెంట్ చేయండి. నా గురించి అయితే పెనం వేసుకుని ఒట్టేసుకుంటున్నాను. కొంచెం ముద్ద మిగిలింది ఇదిగోండి. ఒక ఉల్లిపాయ వేసి ఒక కొంచెం జీలకర్ర వేస్తాను నేనైతే. ఫుల్ ఎండ కాస్తుంది, అందు గురించి మీరు లైటింగ్ అనుకుంటున్నారు. లైటింగ్ ఫుల్ లైట్ వేయలేదు, ట్యూబ్ లైట్. అండ్ బయట లైట్ వస్తుంది కొంచెం. క్రాస్కి తిప్పినా మామూలుగా ఇలా తిప్పినా లైటింగ్ ఫుల్ కొడుతుంది వంటగదిలోకి. ఇదిగోండి ఇప్పుడు వేసి తినేస్తాను నేను. బోర్ కొట్టింది కదా, బుక్స్ అని తీసి రాసుకుంటున్నాడు హ్యాపీగా. దాంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న బొమ్మలైనా చూసుకుంటున్నాడు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి 2 డిక్షనరీలు, 4 చిన్న బుక్స్. అవి ఎప్పుడు కిడ్స్కి సంబంధించిన ఎప్పుడు తీసుకున్నామంటే మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు తీసుకున్నాం. ఇప్పుడు పనికి వస్తున్నాడు, ఒక్కొక్కడు పేరు తిరిగేస్తున్నాడు. ఇంకైతే నేనైతే ఖాళీగా ఎందుకు ఉండాలని నిన్న తడిపిన అవన్నీ బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ మడత పెట్టుకుంటున్నాను నేనైతే.
హాయ్ అండి, ఇవి చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ ఐటమ్స్, ఇవేంటో మీకు తెలుసా? ఇవి తామర పిక్కలు. ఎందుకంటే తామర పువ్వులు అవుతాయి కదా, వాటి నుండి పువ్వుల నుండి అడుగు భాగంలో ఇవి అవుతాయి. వీటి చూస్తున్నారు కదా, ఇవి వీటిలోన పిక్కలు ఉంటాయి. ఈ పిక్కలు ఒలిస్తే చూడండి, ఇవి ఒలిస్తే ఇదో ఈ మాదిరిగా వస్తాయి. ఇవి శ్రీకాకుళం జిల్లా హిరమండలం గ్రామంలో ఇవి ఎక్కువ అమ్ముతుంటారు. ఇవి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. లేదంటే పచ్చిగా ఈ తొక్క ఒలిసి తింటే స్వీట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ వీటికి ఒక విశేషం ఉంది. ఏంటంటే ఇవి బాగా ఎండబెడతారు, చాలామంది కొనుక్కొని ఎండబెడతారు. ఎండిన తర్వాత అవేమో తామర పిక్కలు. తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం కదా. ఆ పూజకి కావాలంటే తామర పువ్వులు ఒక్కొక్క సీజన్లో దొరకవచ్చు, ఒక్క సీజన్లో దొరుకుతాయి, ఒక్కొక్క సీజన్లో ఉండవు కదా. అటువంటి సమయంలోన ఈ తామర పిక్కలు అంటే ఇదిగోనండి, ఎండబెట్టి ఇదిగో ఉంచుకున్న తామర పిక్కలు. వీటితోని అష్టోత్తరము శ్రావణ మాసంలో కానీ లక్ష్మీ పూజలు ఎప్పుడైనా చేసినా కానీ తామర పిక్కలు ఇవి దండగా గుచ్చుతారు. ఒకవేళ దండ గుచ్చి అవలేదు అన్న ఎడల ఉట్టి తామర పిక్కలతోనైనా అష్టోత్తరం పూజ చేసుకుంటారు.
ఇది దండ అంటే ఒకవేళ మనకు నచ్చితే ఎవరు స్తోమతకి సరిపడా వాళ్ళు వెండి కట్టుతోనో కానీ దేనితోనైనా దండ కుచ్చుకుంటారు. లేదంటే వెండి తీగలాగా కుడతారు, షరాబుకి ఇస్తే అతనే కుడతారు. ఇంకా అది కాని పరిస్థితిలో, అవకాశం లేని పరిస్థితిలోనైతే ఈ పిక్కలతోనే అష్టోత్తరం చదువుకుంటారు, పూజ చేస్తారు. అది వీటి విశేషం. మీకు నచ్చితే లైక్ చేయండి.
మడత పెట్టాను. బుజ్జిగాడైతే చక్కగా ఆడుకుంటున్నాడు. మొన్నటి వరకు అలా పడుకుని పోయినాడు, ఇప్పుడు చక్కగా ఆడుకుంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. చూడండి ఎండకి ఒక్కకి ఎలాగొన్నాను, ఫ్యాన్లో వేసినా ఒక్క పెడుతున్నట్టుగా ఉంది, అంటే అంత ఎండలోనే. పిల్లలు మాత్రం జాగ్రత్త అండి, జాగ్రత్తగా కరెక్ట్గా టైం టు టైము కొద్దిగా మజ్జిగ చిలికేసి ఇవ్వండి. ఎందుకంటే నా బుజ్జిగాడు తాగడు కాబట్టి నేను చెప్తున్నాను ఆ భయంకి. చూడండి నేను కొట్టుకుందామని దారాలు తీసానండి, ఒక 3 దారాలు పింక్ డ్రెస్ కుడదామని. ఆడేమో అంటే ఆ కబోర్డ్లో దాసేస్తున్నాడు చూడండి, అక్కడ నిల్చొని కుర్చీ వేసుకొని మరి దాసేస్తున్నాడు చూడండి. లైవ్ చూడండి ఎలా జరుపుతున్నాయి నాన్న, కూర్చోద్దాం తగలద్దు అలా చేస్తాడు. చాలా హ్యాపీగా ఉన్నాడు. చాలా అది చాలా అనుకుని మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి తగ్గాలని అనుకు ఇన్ని రోజులు అయింది ఆడు అరుపు వినేసి, కానీ అల్లరి మాత్రం తగ్గలేదు లేండి. తగ్గిన తర్వాత అల్లరి మాత్రం దండయాత్రలో చేశాడు. ఇంకేంటంటే పనంతా అయిపోయింది, సామాన్లు తోమేశాను, ఉన్నవి కూడా టిఫిన్ సామాన్లు కూడా తోమేశాను, మళ్ళీ సాయంత్రం ఉండకూడదు కదా అనేసి. ఎందుకంటే బయటకు వెళ్తాను, ఎందుకంటే డ్రెస్ లైనింగ్ తీసుకోవాలి, అది దొరకలేదు. మా ఆయన వచ్చాక వెళ్తాను నేను. అలాగే వేసుకోవడానికి కూడా బాగుంటుంది ఇది. ఈ కలర్ నిన్న గ్రీన్ కలర్ కుట్టాను కదా, ఇవాళ పింక్ కుడదామని అనుకున్నాను. ఈలోగా ప్యాంటు అండ్ చున్నీ కుట్టేస్తున్నాను, టాప్ అనేది కట్ చేసి కుట్టుకుంటాను. నా వరకు నాకు వస్తే సింపుల్గా నీట్గా వస్తే చాలు, ఎందుకంటే నాకు మోడర్న్ రావు కాబట్టి సింపుల్గా చాలు అనుకుంటాను. ఇంకా ఇంకా చేయాలి, ఇంకేం ఖాళీ, ఇంకా ఖాళీ ఏ మొత్తం. నేనైతే ఉండలేకపోతున్నాను. డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తే కొద్ది రిలీఫ్ వస్తుంది ప్రాణంకి. టైం వచ్చి 12:10 అయిపోయింది. డ్రెస్ చేంజ్ చేసి కొద్ది రిలీఫ్గా కూర్చుంటాను. డ్రెస్ చేంజ్ చేస్తాను చక్కగా. ఈలోగా చారు పెట్టాను, అదైతే మరుగుతుంది. ఇదిగోండి కూర, బీరకాయ కూర, అన్నము. ఇదిగోండి ఖాళీగా ఎందుకు ఉండాలి, చారు మరిగిలోన చున్నీ కుడితే బాగుంటుంది కదా, అలాగా మనకి అయిపోయినట్టుగా ఉంటుందని దారం ఎక్కించుకుని చున్నీ కుట్టాను. బాటం కూడా కట్ చేద్దామని తీసాను. ఏంటంటే బుజ్జిగడికి తినిపించేసి చక్కగా హ్యాపీగా కట్ చేసి కుట్టుకుందామని ప్లానింగ్లోనే నేను ఆగిపోయాను. కొలతలు కూడా తీయలేదు, అందుకని పక్కన పెట్టేసాను అనుకోండి. వాడికి భోజనం పెట్టి నేను తినేసి అప్పుడు హాయిగా కొద్ది రెస్ట్ తీసుకొని అప్పుడు కుడదామని ప్లానింగ్. బుజ్జిగాడిది నాది భోజనం అయితే అయిపోయింది. మా ఆయన ఇంకా అర్జెంట్ అనేసి వెళ్ళిపోయారు, లేకపోతే బాక్స్ కట్టేదిను, బీరకాయ కూర అండ్ అన్నం కట్టేదిను. వద్దనేసారు, కొంచెం పని ఉందమ్మా అవ్వదు అనేసారు, అందుకని కాక వెళ్ళిపోయారు. ఆ బీరకాయ కూర మాకైపోయింది. బుజ్జిగాడికి అన్నంలో పిసికేసి పెట్టేశాను ఆ బీరకాయ అనేది. నేనైతే అలాగ అన్నంతో కలుపుకొని తినేసి సూపర్గా ఉంటే సూపర్గా ఉంది.
కడుపు నిండా తినేసానండి. కొద్దిగా మెత్తగా దంచలేదు, పలుకు పలుకుగా దించాను నేనైతే. అందువల్ల అయితే కలుపుకో మొత్తం పెట్టేసాను. మా అమ్మమ్మ ఇచ్చిన పిండోవడం పక్కన పెట్టుకున్నాను. మేము ఎక్కువ కూరన్నం కలుపుకుంటే పిండడం పక్కన పెట్టుకుని తింటాం, ఎక్కువ అలవాటు మాకైతే. కాసేపు రెస్ట్ తీసుకుంటే బుజ్జిగాడు నాకు హ్యాపీగా ఉంటుంది, కొంచెం ఒంట్లో కూడా సత్తు వస్తుంది వీడికి. ఇంకా పనేట్లేదు, నెమ్మది పడుకొని లేచి పనులు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బట్టల పని లేదు, మడతెట్టే పని ఏటి లేదే, అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇంకా కుట్టుకోవడం అంటే సాయంత్రం లేసైనా కుట్టుకుంటాను, లేకపోతే ఇటు పడుకుని పెట్టైనా కుట్టుకుంటాను. సాయంత్రంలో కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి, నేనైతే ప్యాంట్ కట్ చేసి కుట్టేసి చూపెడదామని ఆ ఉద్దేశానికి గుడ్ ఈవినింగ్ వీడియో కూడా స్లోగా ఒక పాతొక వారికి తీసాను. ఎందుకంటే కట్ చేసి కుట్టుకున్నాను, నాకు నేను నిదానంగా కుట్టుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే డైలీ వేసుకుంది కాబట్టి అడ్డదిడ్డంగా కుట్టినా బాగో కదా ఉద్దేశానికి నిదానంగా కట్ చేసి కుట్టుకున్నాను. ఇదిగోండి, కుట్టి చూపెడదామనే ఉద్దేశానికి ఇంతవరకు మేము కట్ చేసినట్టు కూడా నేను చూపెడతాను, కుట్టి చూపెడితే నాకు అదో ఆనందం. ఓకే నువ్వు బాగా చేస్తున్నావని నాకు మెచ్చుకుంటే నాకు ఇంకా ఆనందం. ఇవన్నీ బుజ్జిగాడు అక్కడ కూర్చున్నాడు, చున్నీ కూడా కుట్టాను, అక్కడ పడేశాడు, కుర్చీ మీద పెడితే పడేశాడు. ఇంకా దీనికి నడుం బెల్ట్ కుట్టేసి, నడుం బెల్ట్ అంటున్నాను, బొందు కుడితే అయిపోయినట్టుగా. ఫోన్ చేశాను లైనింగ్ తెచ్చుకుందామని, రేపు తెచ్చుకుందాంలే అన్నారు. అందుగురించి ఇంకా ఖాళీగా ఉన్నాను. ఇంకా వంట స్టార్ట్ చేయడం అంటే 7 గంటలకు స్టార్ట్ చేస్తే సరే అంత అయిపోద్ది, ఎందుకంటే ధీమాగా ఉన్నాను. క్యారెట్ ముక్కలు పొద్దున్నే కట్ చేస్తారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, చక్కగా వండుకోవడమే. ఇంకా చారు అయితే చేస్తాను, అన్నం ఒక్కటి వండుకుంటే చాలు, మెత్తగా వండుతాను. బుజ్జిగడికి రోజు ఇడ్లీ పెట్టినా వేడే కదా, ఆడికి పెట్టను, రాత్రికి అన్నమే పెట్టేస్తాను. ఇంకా రేపు స్నానము ఎంత నాకైతే బుర్ర పాడుగా ఉంది. రేపు స్నానం కదా ఎలాగని బుర్ర పాడుగా ఉంది. ఏకుజాము లేచి గబగబా తుడిచేసి ఇక్కడికి వేపాకు పసుపు రుబ్బేసి రాసి స్నానం చేసి ఎంత టైం పడుతుందో నాకే తెలియదు. ఇంకా మా ఆయన తోడుకుంటే పర్వాలేదు, గబగబా చేసేస్తున్నాను, లేదు నువ్వే చేసుకో అంటే ఇంక ఇబ్బంది నాకు. ఇంకా అందుగురించి 7 అవ్వలేదు కదా స్టార్ట్ చేయడం మీద, అప్పటి నుంచి ఎందుకనేసి ఇంక స్టార్ట్ చేయలేదు. రైస్కి అయితే పెట్టాను, టైం ఉంది కదా అనేసి రైస్కి పెట్టేసాను. ఇప్పుడు అయిపో వచ్చేసింది ఇది కూడా. కుక్కర్లో అయితే కొంచెం బంగాళదుంప టమాటా వేసి ఉల్లిపాయ వేసి తోడతనం పెట్టేసి కర్రీ అయితే వండేస్తాను. ఏటి అంత కూల్గా కూర్చున్నారు ఎందుకు?
ఇన్నాళ్ళకి ప్రశాంతత వచ్చింది నాకు ఇంట్లో.
ఏ తెచ్చావు?
చూడు,
కూలర్ అండి, వాటర్ కూలరు. అప్పుడు మా మరదలు ఓడేవారు వాళ్ళు.
అందరూ తెలుసు
మా సతీష్ అండి, వాళ్ళు ఏసీ కొనుక్కున్నారు, మాకు ఇది ఇచ్చేసారు. ఇది ఏసీ కన్నా బెటర్ ఐటమ్ అంటే ఇదే, ఎందుకంటే హ్యాపీగా నీళ్ళు వేసుకోవచ్చు.
మాకు సరిపోతుంది,
అది అలా కాదు, కరెంటు పోతే దేనికి పడికి గాలి రాదు, ధూళి రాదు.
ఇది ప్రశాంతంగా మనకి ఇది సరిపోద్ది.
ఇది వస్తుంది చాలు, మనకి
నోహి హెల్త్ పరంగా ఇది సరిపోద్ది.
చాలు,
నోహికి ఏసీ పనికిరాదు.
పనికిరాదు.
ఒకసారి అదా జనరల్గా ఏంటంటే మాకు కూలర్ సరిపోద్దండి. లక్కీగా సతీష్ను ధరణి వాళ్ళు ఇంతకుముందు యూజ్ చేశారు ఇది. వాళ్ళు ఏసీ తీసుకున్నారు కదా, సో దానికోసం అని చెప్పేసి నేను తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే వేసాం. చల్లగా ఉంది వాతావరణం, పైన ఫ్యాను, కిందన ఏసీ. మన ఊహి చూడండి, దాని ముందు కూర్చుండిపోయి కదలకుంటాడ, చాలా చల్లగా ఉందట.
చెప్తున్నాడు చల్లగా ఉంది, చల్లగా.
చల్లగా ఉందా? బాగుందా? చల్లగా ఉందా? ఓకే ఓకే. చూసారా ఆనందానికి అవధులు లేవు ఇప్పుడు చల్లదనానికి. పాపం ఇన్ని రోజులు ఒక్కకే అల్లాడిపోయాడు, నాకే బాధ అనిపించింది. అందుకే ఈరోజు ఆటోలో బుక్ చేసి మరీ తీసుకొచ్చాను. కానీ చల్లగా ఉంది. కాకపోతే కొంచెం చూడాలి ప్లేస్ ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తున్నాము, కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి రూమ్కి, దానికోసమనే.
పెద్దది కదా,
కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది, కెపాసిటీ కూడా ఎక్కువ.
నీళ్ళు ఎక్కువే పెట్టాయి, చాలా ఎక్కువ.
2 బకెట్లు దాటి పెట్టే
2 బకెట్లు సరిపోతుంది. 2 రోజులకి వస్తుంది. 2 రోజులకి ఒకసారి పెట్టుకున్నా నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది కదా.
ఆ పూర్తిగా చల్లదనం వచ్చి బయట ఇది ఉంది కదా గడ్డిలాగా, అది చల్లదనం తడిసింది అనుకో ఇంకా చల్లదనం పెరిగిపోతుంది.
ఓకే ఓకే.
అందుకే
వాళ్ళు నైట్ పడుకున్నప్పుడు మా రూమ్లో పెట్టుకుంటాం.
నీ రూమ్ కదా, నా రూమ్ కదా. నీ రూమ్కి ఏమో ఏసీ లాగా ఉంటుంది, పర్ల చల్లగా గాలి వస్తుంది.
ఇంకా చల్లగా ఉండాలి మాకు, చక్కగా మంచి
అవును మరి చల్లాలి మరి. 8 గంటలు ఎగురుతారు అందరూ కలిసి.
మంచు కొండల్లో ఉన్నట్టుగా మేము పడుకోవాలి, అది మా కోరిక.
అవును
బంగాళదుంప కూరకు పెట్టాను కుక్కర్లో, అయిపోద్ది కదా అనేసి. క్యారెట్ ముక్కలు ఉన్నాయి కానీ మరి వండలేదని టైం పడుతుంది, అది ఉడకాలి, అన్నీ ఉంటే ప్రాసెస్ ఇది అలా కాదు, ఇలా గంటలు ఉడికిపోద్ది. ఇదిగోండి మా ఆయనకి మళ్ళీ పెరిగాను కొంచెంగా ఒక 2 అట్టు అది ఇవి పెట్టాను.
అది కాదు, మామూలు పర్సనల్గా చెప్పారు లేకపోతే వాట్సాప్?
పక్కన మిర్చి బజ్జీ ఒకటి తెచ్చుకోండి అన్న వరకు అవి సప్పగుందని తెచ్చుకుంటాను అన్నారు, సరే తెచ్చుకోండి అన్నాను. తెచ్చుకున్నారు, ఇంకా తింటున్నారు. చల్లగాలిలో ప్రశాంతంగా ఎంత కూల్ కూల్గా ఉంది కదా, రూమ్ అంతా చల్లబడిపోయింది.
ఫోల్డ్ చేస్తాం ఇలాగా, ఇలా ఫోల్డ్ వస్తుంది. అప్పుడు జాకెట్కి వెనక రెండు మడత పెడతాం, రెండు భుజాలు కలిపి కింద భాగాలు ఇలాగా షోల్డర్లు ఫస్ట్ పెట్టుకుంటాం. ఇదిగో షోల్డర్, ఇదిగో మడత పెట్టిన క్లాత్ అక్కడ ఒక మూల మడత పెడితే ఆ ఫోల్డింగ్ వైపు బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ పెడతాం కరెక్ట్గా.
It కామెడీయా?
ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ ఒకలాగా పెడతాం. నేను సింపుల్గా చేసేస్తాను నాన్న. ఇప్పుడు ఇది ఉందా షోల్డరు, దాని నుండి అరించి ముందుకనమాట కుట్టుల్లోకి వెళ్తుందని మార్క్ చేస్తాం ఇక్కడ. తర్వాత ఇక్కడ షోల్డర్ నుండి అరించి అవతలకి, అంటే ఇప్పుడు చెయ్యి ఎతికినప్పుడు అది లోపలికి వెళ్ళిపోద్ది కదా.
అమ్మా ఫ్రిడ్జ్ అమ్మా ఫ్రిడ్జ్ ప్లగ్, అమ్మ ప్లగ్
ఇక్కడ మెడ ఎతికినప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోద్ది, ఇది చెయ్యి ఎతికినప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళిపోద్ది. అప్పుడు ఇది అరించి ముందుకి, ఇది అరించి సైడ్కి చేసుకొని ఇదిగో చంక కిందకి ఇదో ఉందా, ఇదో గీత కుట్టు, ఆ కుట్టుకి ఇక్కడ కరెక్ట్ మార్క్ చేసుకోవాలి. అలా లైన్ తీసుకోవాలి. అప్పుడు ఇదిగో దీని దగ్గర షేప్ ముక్కది ఇది కుట్టు, అక్కడ నుండి మళ్ళీ ఇది కుట్టు లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి 6 ఇంచు కిందకి ఇలాగా.
అని నువ్వు
ఇది కరెక్ట్ సైజులు అనమాట. ఎగస్ట్రా పెట్టుకుంటే ఖర్చు లోపలికి వెళ్తాయి.
ఫైనల్గా అయితే భోజనం అయితే అయిపోయింది. దుంపల కూర ఏం చూపెడతాం, ప్రోటీన్ కూర కదా కాబట్టి చూపెట్టలేదు, ఉడికినట్టుగా తిన్నట్టుగా అయిపోయింది. అయితే తను పెరుగన్నం తినేసారు, కొద్దిగా వేడిగా ఉంది అనేసి సరే తినండి అనేసాను. బుద్ధిగాడికి చారన్నం పెట్టేశాను. నేను కూడా కొద్దిగా పెరుగు తరవనన్నంలాగా తినేసాను, కొంచెం గింజుంటే లైట్గా వేసుకొని తినేసాను కూరతోనే. ఇంకా డ్రెస్ లైనింగ్కి టైం లేదన్నారు, అందుగురించి వెళ్ళొద్దులేండి అనేసి కొద్దిగా లేట్ అయిపోయింది వచ్చినోడికి. ఇలా చూపెట్టారు కదా కూలర్ అది తెచ్చినంత టైం అయిపోయింది, అందు గురించి అని ఇది మరి వెళ్ళలేదు. రేపు వీలైతే వెళ్తాను నేను సాయంత్రం. రేపు మా ఆయన వస్తున్నా అన్నారు, గోపాలపట్నం వెళ్దాము తెచ్చుకుందామా అన్నారు. ఓకే అన్నాను. ఇంకేంటంటే మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, తీసుకుంటే ఒక పని అయిపోయినట్టుగా. కొద్దిగా చీర ఎలాగుందో, నవ్వి బాగా కట్టుకుంది లేదో కొద్దిగా కామెంట్ చేయండి. ఎన్ని రోజుల తర్వాత కట్టుకున్నాను, కొద్దిగా బుజ్జిగడి తగ్గిన ఆనందంలో కట్టేసుకున్నాను అనుకోండి. నాకైతే ఫుల్ హ్యాపీ అది తగ్గిపోవడం. రేపు స్నానం ఉంది, చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి. చాలా ఒక్కదాన్నే కదా, మరి బుజ్జిగాడికి ఇబ్బంది లేకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇదండి vlog. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీ నవ్య. Dharma creation channel subscribe చేసుకోండి. Okay, good night, bye.